నీ శ్వాస నాకు తగలగానే నీ సమస్య నాకు అర్థమైపోయింది. నీ గుండెలేదో ప్రాబ్లం ఉంది కదా?
అవును స్వామి.
దాన్ని నేను బయటికి తీస్తా. ఏ అమ్మా, అవునా? సరే సరే, అమ్మకి ఆకలేస్తుందంట.
అర్థమైంది స్వామి.
ఓహో, నోరు తెరుచో.
ఆ.
నీ సమస్య ఈ కుండలోకి వచ్చింది, చూసుకో.
స్వామి, ఇన్ని రోజులు నా గుండెల్లో ఇంత పెద్ద రాయి ఉందా?
ఓరే నీ అయ్యా, అది ఈరోజు రాయే, రేపు పొద్దున్న కల్లా పెద్ద కొండ అయ్యేది. నీ అదృష్టం కొద్దీ నా దగ్గరికి వచ్చినావు.
అమ్మో,
పా.
వెళ్ళొస్తా స్వామి.
చెప్పు బాలక.
స్వామి, ఈ వేర్లేంటి, ఆ ఆకులేంటి?
ఇందులో ఉన్న ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క వేరుకి ఒక్కో రకమైన గొప్ప మహిమలున్నాయి బాలక.
అవునా? ఈ వేరుకున్న మహిమేంటి స్వామి?
ఈ వేరు నువ్వు దిండు కింద పెట్టి పడుకుంటే తెల్లారేలోపు గొప్ప ధనవంతునివైతావు.
ఓహో, మరి ఈ ఆకుకున్న మహిమేంటి స్వామి?
ఈ ఆకు చాలా గొప్పది. ఈ ఆకు నువ్వు మూడు రోజులు మోకాళ్ళు కట్టుకొని తిరిగితే ఎంతలావు బుక్కైనా నీ బ్రెయిన్లోకి జుబ్ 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 అని వచ్చేస్తుంది.
మరి ఆ కుండేంటి స్వామి?
ఆ కుండ చాలా పవిత్రమైంది. నువ్వు అర్ధరాత్రి పన్నెండు గంటలకి స్నానం చేసి ఆ కుండ తెరిస్తే నువ్వేం కోరుకుంటే అది బయటకు వస్తుంది.
ఓహో,
ఇంతకీ నీకేం కావాలి నాయనా?
నాకేమొద్దు స్వామి, నాకొక చిన్న డౌటు.
డౌటా? ఏంటి బాలక?
దీనివల్ల సంపద వస్తుందన్ను, దానివల్ల చదువు వస్తుందన్ను, దానిలోంచి ఏది కావాలంటే అది వస్తుందంటున్నావు.
ఆ.
వీటికి ఇన్ని పవర్స్ ఉండంగా నువ్వెందుకు స్వామి ఇంకా రోడ్డు మీదే ఉన్నావు?